పెడతాం, పోతాం. కంపెనీ వాళ్ళకేంది, మేము ఉద్యోగస్తులం కాబట్టి ఆ రైట్ పెట్టినాము, చూపించుకున్నాం, మా పని అయిపోయింది, అయిపోయింది. కానీ అది కాదు కదా స్వామి. అంతో ఇంతో ఉద్యోగంలో కూడా ఒక ధర్మం ఉండాలి, ఒక న్యాయం ఉండాలి. ఆ ధర్మము న్యాయం ఏంటంటే మంచి విత్తనాన్ని మీకు పరిచయం చేయాలన్న ఉద్దేశమే ఈ రోజు మీ అందరూ ఇక్కడికి తీసుకున్నది. మీరందరూ మంచి మంచి మీ- మంచి విత్తనాలని మీరు షాపులలో కొనుక్కొని వచ్చి ఉంటారు. దుకాణదారు అదే షాపులో చెప్పిన వాళ్ళ మాట అయినో, లేకపోతే ఫోన్లో ఫేస్బుక్లలో యూట్యూబ్లలో చెప్పిన మాట అయినా కొని ఉంటారు. కొన్న విత్తనము పండుతుందా లేదా అనేది మీరు కంటితో పరీక్షించుకోవాలి. చెవుతో విని నమ్మకంతో విత్తనం కొన్నాం, కానీ ఇప్పుడు మనం ఆ నమ్మి నమ్మి కొన్న విత్తనం పండుతుందా లేదా చెక్ చేసుకోవాలి. ఆ సమయం ఆసన్నమైంది. అయితే ఎంత మంచి విత్తనం ఇచ్చినా రైతు పెట్టుబడి పెట్టింది ఏ విత్తనం పండదు.
అన్నా అన్నా జర్రా జర్రా సైలెంట్.
ఏమన్నా ఇది ఒప్పుకుంటారా? ఎంత మంచి విత్తనం ఆ?
రైతు పెట్టుబడి పెట్టడానికి ఏ తినం ఉండదు.
ఏ విత్తనం కూడా పండదు. ఎంత బాగా విద్య నేర్పినా ఎద్దుకు సేద్యగాడు మంచివాడైతేనే సాల్లో పోతుంది. అదే సేద్యగాడు మంచివాడు కాకుంటే సాల్లో పోతుంది. సరేనా స్వామి?
అన్నా, విత్తనం పేరు ఏందన్నా?
నాగలి కడతాము, ఎడ్లు చక్కగా నడుస్తేనే కదా.
విత్తనం పేరు, విత్తనం పేరు, విత్తనం పేరు, విత్తనం పేరు?
ఫోటో తీసుకో. ఓకేనా? అయితే అయితే అయితే
ఏ కంపెనీ? ఏ భీష్మ ఏ కంపెనీ?
హెనిష్ఠ సీడ్స్, హెనిష్ఠ సీడ్స్ కంపెనీ పేరు హెనిష్ఠ సీడ్స్.
ఆ, అయితే అదే చెప్తా చూడండి. భీష్మ.